నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు 13 తర్వాత నుంచి సెప్టెంబరు ఒక 2-3 నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరంగా ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనబడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనబడతాడు అనమాట. అయితే ఈయన సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడు అనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను. తదుపరి రాశి kumbha rasi. ఈ రాశి వారికి శని ప్రభావం వల్ల కెరియర్ లో ఒత్తిడి కనపడ్డము, కొంతమంది కెరియర్ నుంచి పక్కకి వెళ్ళిపోవడము, కొంతమంది ఉద్యోగాలు మానేయడము, లేదా ఉద్యోగంలో మార్పులు చేర్పులు జరగడము, వేరే ప్రాంతానికి వెళ్ళడము, ఇలాంటి కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే మీకు ఈ సమయంలో కలగబోతున్నాయి. అయితే వ్యాపారస్తులకు కూడా తత్సమానమైన ఫలితాలే కనబడుతున్నాయి. నష్టాలు రావడము, మీ పేరు చెడిపోవడము, ఇన్నాళ్ళు మీ పేరు మారుమోగిపోవడము, నలుగురిలో వా వా అనుకోవడము, తర్వాత ఇప్పుడు చూస్తే అదంతా మోసమండి, ఇట్లాగండి అట్లాగండి అని మీ వ్యాపారం మీద చెడు దుష్పరిచారము జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే పెట్టుబడులు మీరు గతంలో పెట్టినవి ఇప్పుడు లాభాలు రావాలి కదా. ఆ లాభాలు రావడానికి చాలా ఇబ్బంది పడాల్సిన సమయంతో పాటు కొన్ని లాభాలు రాకుండానే మధ్యలోనే మాయమయ్యే పరిస్థితి కనబడుతోంది. ఈ విషయంలో ఎక్కడ జరుగుతోంది తప్పు అనేది చూసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మిత్రులతో అపార్థాలు రావడము, భార్యాభర్తల మధ్య కానీ, లేదా ఇల్లీగల్ కాంటాక్ట్స్ మధ్య కానీ, లేదా థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ ఇలా పార్టీల మధ్య కానీ కొన్ని కొన్ని గొడవలు, ఇబ్బందులు జరగడము, నువ్వెంత నువ్వెంత అని అనుకోవడము, విడిపోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇది దంపతుల మధ్య జరిగినట్టయితే అన్నదమ్ములతోనూ మీ యొక్క కుటుంబ సభ్యులతోనూ కూడా ఇటువంటి ఇబ్బందులే తల ఎత్తేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కంటికి సంబంధించిన సమస్యలు కానీ, ఆపరేషన్స్ కానీ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శనివారం రోజు నల్ల నువ్వులను, నల్లని బట్టలను దానంగా ఇచ్చినట్టయితే మీ యథాశక్తి, స్తోమత కలిగిన వాళ్ళు ఎక్కువ ఇచ్చుకోండి, స్తోమత లేని వాళ్ళు తక్కువ శాతంలోనే. అక్కడ భక్తి శక్తి ప్రధానం, కానీ మీరు లారీలు లారీలు టన్నులు టన్నులు ఇస్తున్నారా అనే అంశము వృధా. మీ శక్తికి తగ్గట్టు ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. ఆ దానాలు ఇచ్చేటప్పుడు సెల్ఫీలు కానీ రీల్స్ కానీ తీసుకుని చేసినట్టయితే అది నిష్ఫలము, ఉపయోగం లేదు. తరువాత హనుమాన్ చాలీసాని పఠించడంతో పాటు ఆంజనేయ స్వామి వారి ఆలయ దర్శనం చేసుకోండి. దీంతో పాటుగా అక్కడ ఎవరైనా వృద్ధులు కనిపిస్తే మీ యథాశక్తి బట్టలు కానీ ఆహారాన్ని కానీ దానంగా ఇచ్చినట్టయితే కనుక శని భగవానుడి యొక్క ప్రతికూలతల నుంచి తగ్గించుకుని సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.